Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దేవా కోసం క్యారియర్ తీసుకుని వెళ్తున్న మిథున అయితే ఒక్కసారిగా అక్కడ భానుమతిని చూస్తుంది. పైగా భానుమతి అందంగా లంగావోనితో దేవాకి ప్రేమగా భోజనాన్ని తీసుకొచ్చానని నా చేతులతో నేనే వడ్డిస్తానంటూ దేవాతో మాట్లాడుతుంది. ఒక్కసారిగా అదంతా విని ఇక మిథున కోపంతో రగిలిపోతుంది. ఏయ్ నువ్వేంటే ఇక్కడ అని అడగడంతో, ఏయ్ పోరి మాటలు జరంతా జాగ్రత్తగా రాని అని చెప్పి ఇంకా భానుమతి అయితే మిథునతో గొడవ పడుతుంది. మిథున, చూడు, ఆయన నా మెడలో తాళి కట్టిన నా భర్త, అందుకే నేను ఆయన కోసం ఇక్కడికొచ్చాను. కానీ నువ్విక్కడికి ఎందుకొచ్చావు? నీకు ఆయన ఏమవుతారని వచ్చావు అని చెప్పి ఇక మిథున అయితే భానుమతిని అడగడంతో భానుమతి, చూడు పోరి, దేవా నా మెడలో తాళి కట్టకపోయినా తను నా భర్త, మా ఇద్దరి మధ్యలో ఎవ్వరూ దూరలేని బంధం ఉంది అని చెప్పి ఇక భానుమతి అయితే దేవా చెయ్యి పట్టుకుని దగ్గరగా లాక్కుంటుంది. ఇంకా పక్కన ఉన్న మిథున అయితే, ఏయ్ వదలవే వదులు, నా మగుడిని పట్టుకుని నీ నోటికి వచ్చినట్టు వాగుతున్నావు. చూడు, నీకంతగా పెళ్లి చేసుకోవాలని ఉంటే బయట బోల్డ్ మంది మగవాళ్ళున్నారు, వాళ్ళలో ఎవరినన్నా వెళ్ళి పెళ్లి చేసుకో, అంతేగాని నా మగుడిని పట్టుకుని నోటికి వచ్చినట్టు వాగేవంటే ఈ మిథున చూస్తూ ఊరుకోదు, పళ్ళు రాల కొడుతుంది అని అంటుంటే, అయ్యో పోరి, నువ్వు నా గురించి సరిగా తెలియక మాట్లాడుతున్నావు. ఆటో స్టీరింగ్స్ నడిపిన చేతులివి, కొట్టానంటే దెబ్బకి మీ తాత ముత్తాతలు కనిపిస్తారు అని చెప్పి ఇక భానుమతి అయితే మిథునతో గొడవ పడుతుంది. అలా ఇద్దరు కూడా దేవా నావాడంటే నావాడని చెప్పి ఒకరికొకరు అటూ ఇటూ చేతులు గుంజుతూ ఉంటారు. ఒక్కసారిగా దేవా వాళ్ళ నుంచి చేతులు వదిలించుకొని, వదలండి వదలండి, అసలు మీరిద్దరికేమన్నా పిచ్చి పట్టిందా? మీ ఇద్దరూ కలిసి ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అని అంటూ ఉంటే ఇంతలో దేవా ఫ్రెండ్స్, దేవా వీళ్ళిద్దరినీ చూస్తుంటే నారీ నారీ నడుమ మురారిలాగా కనిపిస్తున్నావు, నాకెందుకో నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావేమో అనిపిస్తుంది అని అంటుంటే, రేయ్ మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారేంటి, ఎలాగోకలా వీళ్ళిద్దరి నుంచి నన్ను కాపాడండ్రా అని చెప్పడంతో, అమ్మ బాబోయ్, కనీసం ట్రైన్ కిందన్న తల పెట్టమంటే పెడతాం గాని ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో మాత్రం అస్సలు తలపెట్టం అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడి నుంచి పారిపోతారు. రే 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 ఆగండ్రా, నన్ను ఇక్కడ ఒంటరిగా ఈ రెండు పులుల దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నారా అని చెప్పి దేవా అయితే భయపడుతుంటాడు. ఇక మిథున అయితే, ఏవండి, మీకోసం ఎంతో ప్రేమగా మీకు ఇష్టమైన చికెన్ కూర చేసి తీసుకొచ్చాను అని చెప్పడంతో, ఛ, చికెన్ కూర అంట చికెన్ కూర, నా దేవా అట్లాంటి పనికి మాలిన కూరలు తిననే తినడు. దేవా, నా రాజాకి నేను పొట్టేలు కూర తీసుకొచ్చిన, రాజా ఇదిగో నీకు చేపల పులుసు కూడా తెచ్చిన అని చెప్పి ఇంకా భానుమతి అయితే క్యారియర్ని ఓపెన్ చేసి దేవ ముందు పెడుతుంది. దేవ ఒక్కసారిగా ఆ కూరల నుంచి వచ్చే స్మెల్కి టెంప్ట్ అయిపోతూ ఉంటాడు. ఇక మిథున అయితే, ఏయ్ తీయవే, తీయ అక్కడి నుంచి, వాటిని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. చూడు దేవా, నీకోసం నేను చికెన్ 65 అట్లాగే జాయింట్స్ ఇంకా రొయ్యల ఫ్రై అన్నీ తెచ్చాను అని చెప్పి ఇంకా మిథున అయితే క్యారియర్ని ఓపెన్ చేస్తుంది. అబ్బా, రెండు బాక్సుల వైపు చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది అని చెప్పి ఇంకా దేవ అయితే ఇద్దరి వైపు చూసి తన తల మీద చేతులేసుకుని, దేవుడా, ఎవ్వరికి ఎవ్వరికి వెయ్యని శిక్షని నాకెందుకు వేసావయ్యా, ఇద్దరి మధ్యలో నేను ఇట్లా ఇరుక్కున్నానేంటయ్యా అని చెప్పి ఇక దేవ తల పట్టుకుంటే మిథున మాత్రం, చూడు నేను పెట్టిందే నువ్వు తినాలి, అది తెచ్చింది ఏదైనా ముట్టుకున్నావంటే తరువాత అని చెప్పి ఇక మిథున అంటుంటే దానికి భాను అయితే, చూడు చూడు రాజా, నీకోసం నేను ఎంతో ప్రేమగా తెచ్చాను, నువ్వు నేను తెచ్చిందే తింటావు కదా, ఇదిగో తిను అని చెప్పి ఇక భాను చెప్తూ ఉంటే ఇంతలో దేవ అయితే ఇద్దరి మధ్యలో ఉన్న గొడవని తట్టుకోలేక ఆపండి అని గట్టిగా అరుస్తాడు. కానీ వాళ్ళిద్దరూ కూడా దేవాని పట్టించుకోకుండా ఇద్దరు ఒకరికొకరు కొట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా దేవ అయితే మధ్యలోకి వెళ్ళి ఆపమని చెప్పాను కదా అని దేవ అయితే ఇద్దరి మీద గట్టిగా అరుస్తాడు. చూడు రాజా, నీకోసం అందంగా చీర కట్టుకుని నీకు ఇష్టమైన కూరలు వండి తీసుకొస్తే ఇది ఎట్టా మాట్లాడుతుందో అని అంటూ ఉంటే ఇంకా పక్కన ఉన్న మిథున కూడా, ఏవండి మీకోసం నేను ఎంతో ప్రేమగా భోజనాన్ని వండి తీసుకొచ్చాను, ఉదయం అత్తయ్య గారు కూడా మీకు చెప్పారు కదా నన్ను బాగా చూసుకోమని, మీరు ఇంతలోనే గ్యారేజ్కి వచ్చాక అదంతా మర్చిపోయారా అని అంటూ ఉంటే ఇక దేవ అయితే ఉన్న పలంగా ఇంతకు ముందు జరిగిన ఒక సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటాడు. భానుమతి నైటు దేవాని గుర్తు చేసుకుని జరిగిన దానికి తనలో తను కుమిలిపోతుంది. ఇంకా భోజనాన్ని కూడా తినకుండా చాలా బాధపడుతుంది. వాళ్ళమ్మ భానుమతి దగ్గరకొచ్చి, చూడే భాను, నువ్వు ఆ పెళ్ళైన దేవా గురించి ఆలోచించడం ఏమాత్రం కూడా బాగాలేదని ఇంకా భానుకి నచ్చ చెప్పినా సరే భానుమతి మాత్రం వినిపించుకోకుండా, లేదు నాకు దేవానే కావాలి, దేవాని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక భానుమతి గొడవ చేయడంతో భానుమతి తల్లికి చాలా కోపం వస్తుంది. ఇంకా వీళ్ళు రాకమునుపు గ్యారేజీకొచ్చి దేవాతో, చూడు దేవా, ఒకప్పుడు నిజంగానే నా కూతురు నిన్ను ఇష్టపడినందుకు నువ్వు దాని మెడలో మూడు ముళ్ళు కడితే బావుంటుందని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అది నిన్ను తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకొనని మొండికేస్తుంది. కనీసం ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదు. పదే పదే నువ్వెక్కడ ఆ మిథునకి దగ్గరైపోతావేమో, మీరిద్దరూ దగ్గరయ్యి దాన్ని పట్టించుకోరేమో అని తను ఎంతగానో బాధపడుతుంది. చూడు, నీకు దండం పెడతాను, నా కూతుర్ని వదిలేసి నా కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని అంటుంటే ఇక దేవా అయితే భానుమతి వాళ్ళ అమ్మతో, చూడత్తా, నువ్వనవసరంగా నన్ను అనుమానిస్తున్నావు, నాకు భానుమతి మీద ఎట్లాంటి ఫీలింగ్ లేదు, తనకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి, అవసరమైతే ఏదైనా సహాయం కావాలంటే నేను చేస్తాను అని దేవ మాట్లాడుతుంటే ఇంకెక్కడ సంబంధం, అది నిన్ను తప్ప ఎవ్వరిని చేసుకోనంటుంది. అప్పటికి వాడికి పెళ్ళయిందే, వాడికో భార్య ఉందని చెప్పినా సరే వాడు అది పెళ్ళని అనుకోవట్లేదు, తనని భార్యగా అంగీకరించట్లేదు. మరి వాడు ఎప్పుడైనా ఆ అమ్మాయిని వదిలేస్తాడు, తర్వాత వాడు ఒంటరి వాడవుతాడు, అప్పుడు దేవా జీవితంలోకి నేను వెళ్తానని చెప్పి ఇక భాను కలలు కంటుంది. కనీసం దానికి నువ్వైనా అర్థమయ్యేలా చెప్పు, నా కూతురు జీవితాన్ని నిలబెట్టు అని చెప్పి ఇక అక్కడి నుంచి భానుమతి వాళ్ళ అమ్మ వెళ్ళిపోతుంది. ఇక దేవాకి జరిగింది గుర్తొచ్చి భాను మీద, ఆపు ఆపు, ఏంటి నువ్వు నాకు క్యారియర్ తేవడమేంటి, నా కోసం చూసుకోవడానికి, నాకు ఆకలేస్తే అన్నం పెట్టడానికి నా భార్య మిథున ఉంది అని చెప్పి ఇంకా దేవా అయితే మిథునని దగ్గరికి లాక్కోవడంతో ఒక్కసారిగా మిథునకి దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా దేవా అన్న మాటలకి మిథునకి చెప్పలేనంత ఆనందం, ఇదంతా కళ నిజమా అన్నంత ఆశ్చర్యం. ఇక భాను అయితే దేవా అన్న మాటలకి షాక్ అయిపోతుంది. రాజా, ఏం మాట్లాడుతున్నావు? ఈ అమ్మాయిని నువ్వు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావన్నావు కదా, మరి ఇప్పుడేంటి అని అంటుంటే, చూడు, తనని ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను, కానీ నేను చేసుకున్న తనని పెళ్ళే కదా, ఇప్పుడు తను నా భార్య. చూడు, తనలాంటి మంచి అమ్మాయిని ఎన్ని రోజులు దూరం పెట్టి చాలా బాధ పెట్టాను. ఇక నుంచైనా తనని అర్థం చేసుకుని తనని నా జీవితంలోకి అడుగు పెట్టమని అడగాలనుకుంటున్నాను. నేను నా భార్యని తప్ప ఎవ్వరిని ప్రేమించదలుచుకోలేదు అని చెప్పి దేవా అన్న మాటలకి ఒక్కసారిగా భాను షాక్ అయిపోతుంది. అలాగే బోరున ఏడుస్తుంది. చూడు రాజా, నువ్వు మనసులో ఏదో పెట్టుకుని కావాలని ఇవన్నీ మాట్లాడుతున్నావు, నాకు అర్థమైంది అని అంటుంటే, చూడు భాను, నీకు ఇంతకు ముందే చెప్పాను, నీ మీద నాకు ఎట్లాంటి ఫీలింగ్ లేదని. నిన్నెప్పుడు కూడా నేను అట్లాంటి ఉద్దేశంతో చూడలేదు. అయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నువ్వెలా అనుకుంటున్నావు చెప్పు? ఏ రోజన్నా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఎప్పుడన్నా చెప్పానా? పోనీ తర్వాతన్నా ఆలోచిస్తాననినా చెప్పానా? లేదు కదా. మరి నువ్వెందుకు నా మీద అన్న ఆశలు పెట్టుకుంటున్నావు? చూడు, నన్ను నమ్ముకొని ఈ అమ్మాయి వచ్చింది, తనకి అన్యాయం చేయాలి అనుకోవట్లేదు. నా జీవితంలో భార్యే ఉండదు అనుకున్నాను, కానీ నేను చేసిన పొరపాటు వల్ల ఈ అమ్మాయి నాకు భార్య అయ్యింది. తప్పో ఒప్పో తనని అర్థం చేసుకుంటాను, భార్యగా నా జీవితంలోకి రమ్మని పిలుస్తున్నాను. ఇక ఇంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడలేను. ఇక నువ్వు తీసుకొచ్చింది ఇక్కడి నుంచి తీసుకెళ్ళు. మిథున, నువ్వు నా కోసం భోజనం తెచ్చానన్నావు కదా, ఏది వడ్డించు, నాకు బాగా ఆకలిగా ఉంది అని చెప్పి ఇక దేవా అంటుంటే మిథున ఆనందంలో తేలిపోతుంది. ఇంకా భాను వైపు చూస్తూ కాస్త బాధపడుతుంది. భాను అయితే తాను తీసుకొచ్చిన క్యారియర్ని విసిరి కొట్టి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మిథున దేవాకి భోజనం పెడుతుంది. ఇక దేవా అయితే భోజనాన్ని భానుమతి మీద కోపంతో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి చేతులు కడుక్కుంటాడు. తర్వాత తన చీర చెంగుని తుడుచుకోవడానికి ఇస్తుంటే ఇక దేవా అయితే నాకేం అక్కర్లేదు అని చెప్పి పక్కన ఉన్న కర్చీపుని తీసుకుని చేతిని తుడుచుకుంటాడు. Thanks అని మిథున చెప్పడంతో ఎందుకు అని దేవా అయితే కోపంగా మిథునని అడుగుతాడు. దానికి మిథున, నువ్వు నన్ను భార్యగా ఒప్పుకున్నందుకు, అలాగే నువ్వు కట్టినది తాలే అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మినందుకు, ఇక నీ జీవితంలోకి నన్ను పిలిచినందుకు అని మిథున చెప్పడంతో ఆ మాటలకి దేవా అయితే గట్టిగా పగలబడి నవ్వుతాడు. దానికి మిథున, ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నావు? చూడు, నువ్వు చాలా మంచివాడి, రౌడీగా నువ్వు ఎందుకు మారావన్నది నీ గతంతో నాకు పని లేదు. కానీ నువ్వు నన్ను భార్యగా అంగీకరించావు, నాకు సంతోషంగా ఉంది. కానీ భాను విషయంలో నువ్వు అంత దురుసుగా మాట్లాడడం నాకు నచ్చలేదు. పాపం తను చిన్నప్పటి నుంచి నువ్వే తన భర్తని ఎన్నో ఆశలు పెట్టుకుంది. అట్లాంటి అమ్మాయికి ఒక్కసారిగా నువ్వు నాకేం కాదు, నీ మీద నాకు ఎట్లాంటి ఫీలింగ్ లేదు అని చెప్పి తన మనసుని విరిచేశావు. ఆవేశంలో ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో, నువ్వు తొందరపడ్డావని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే, చూడు నేను తనతో ఇట్లా మాట్లాడకపోతే తను నా మీద ఇంకా ఇంకా ఆశలు పెంచుకుంటుంది. అందుకే నువ్వు నాకు ఇష్టం లేకపోయినా, అసలు నిన్ను నేను భార్యగా అంగీకరించకపోయినా తన కోసం, తన జీవితం కోసం నేను తన ముందు చిన్న అబద్ధం చెప్పాను అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటి, ఆ అమ్మాయి నీ మీద ఆశలు పెంచుకుంటుందని నువ్వు నా గురించి అబద్ధం చెప్పావా? ఏ ఈ అబద్ధాన్ని నేను చెప్పమని నిన్ను అడిగానా? ఈ అబద్ధాన్ని అబద్ధంగానే ఉంచేయచ్చు కదా. కనీసం ఈ అబద్ధాన్ని నిజమని నమ్మి సంతోషంగా అన్న ఉండేదాన్ని. ఛీ, నువ్వు మారతావని, మారిపోయావని, నన్ను భార్యగా అంగీకరించావని ఎంతగానో ఆశపడ్డాను అని చెప్పి ఇక మిథున అయితే దేవని అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన స్నేహితులు దేవ దగ్గరకొచ్చి, ఏంటన్నా ఇదంతా, ఎందుకు ఇలా మాట్లాడావు? నీ మాటలతో భాను మనసుని బాధ పెట్టావు, తనని ఏడిపించావు, తన మనసుని విరగొట్టేశావు. కనీసం వదిన గురించి చెప్పిన మాటలైనా నిజమని మేము ఆనందపడ్డాం. కానీ ఆనందపడ్డంతసేపు నువ్వు ఆ సంతోషాన్ని మాకు మిగల్చలేదు. నువ్వు చెప్పిన మాటలకి మాకే ఇంత బాధగా అనిపిస్తుంది. పాపం వదిన ఎంతలా కుమిలిపోయిందో, ఇక్కడి నుంచి నిన్ను అసహ్యించుకుని వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే దానికి దేవ, చూడు, నా జీవితంలో ప్రేమ, పెళ్ళి వీటన్నింటికి ఈ దేవాగడు దూరంగా ఉంటాడు. ఈ దేవాగాడెప్పుడు కేవలం పురుషోత్తమన్నకి తమ్ముడిగా తన పక్కన తనకే కాకుండా చూసుకోవడమే ఈ దేవగడి జీవితం అని అనుకుంటూ అక్కడి నుంచి దేవ ఇంటికైతే వెళ్తాడు. ఇంకా ఇంట్లో మిథున కనిపించదు. మిథున కనిపించకపోవడంతో దేవ కాస్త కంగారు పడతాడు. అమ్మా, ఇంట్లో ఇంట్లో అని చెప్పి ఇక దేవా తడబడుతుంటే దానికి పక్కన ఉన్న ప్రమోదిని, దేవా ఏమైంది, ఎవరినో వెతుకుతున్నావు, ఎవరు, మిథునాయేనా అని అడగడంతో, తనే, తను ఉదయం నా కోసం గ్యారేజ్కి క్యారియర్ తీసుకొచ్చింది, కూరలన్నీ బాగున్నాయని చెప్దామని వచ్చాను, కానీ తను ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పి ఇక ప్రమోదిని అడుగుతుంటే వెనక నుంచి శారద అయితే, ఏంట్రా మిథున ఇంట్లో లేదా, తను అసలు ఇంటికి ఎక్కడికొచ్చింది, నీకు క్యారియర్ తీసుకుని నీ దగ్గరకే వచ్చింది కదా, ఆ అమ్మాయిని ఏమన్నావురా, తను ఇంతవరకు ఇంటికి రాకపోవడం ఏంటి అని చెప్పి ఇక శారద అయితే దేవాని నిలదీస్తుంది. దేవా అయితే, ఏంటి ఆ అమ్మాయి ఇంటికి రాలేదా, ఖచ్చితంగా అయితే నేనన్న మాటలకి బాగా ఫీల్ అయ్యి ఆ జడ్జి గారింటికి వెళ్ళుంటుంది అని చెప్పి ఇక దేవ మాట్లాడుతూ ఉండగానే ఇంతలో త్రిపుర వస్తుంది. త్రిపుర మాటలు విని అందరూ బయటికి వెళ్తారు. ఏంటి మీరొచ్చారు, మిథున లేదా అని అడగడంతో ఒక్కసారిగా దేవాకి ఫీజులు ఎగిరిపోతాయి. అదేంటి ఆ రాక్షసి వీళ్ళింటికి వెళ్ళింది అనుకుంటే ఈవిడొచ్చి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది అని చెప్పి ఇక దేవ తన మనసులో అనుకుంటాడు. ఇంకా ఇంతలో పక్కన ఉన్న ప్రమోదిని అలాగే శారద త్రిపురకి ఏం చెప్పాలో అర్థం కాక తను బయటకెళ్ళింది, తనతో ఏం చెప్పాలో నాతో చెప్పండి అని అంటూ ఉంటే ఇక త్రిపుర అయితే, చూడండి మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం, ఎప్పుడు కూడా అందరం కలిసి సంతోషంగా జరుపుకునే వాళ్ళం, ఈ సంవత్సరం కూడా అందరం కలిసి సంతోషంగా జరుపుకోవాలి అనుకుంటున్నాం. అలా మేం చేసుకోవాలి అంటే మా ఇంట్లో ఉండవలసిన వ్యక్తి మీ ఇంట్లో ఉంది, తనని పిలవడానికి వచ్చాను అని త్రిపుర అయితే చాలా కోపంగా మాట్లాడుతుంది. ఇక ప్రమోదిని అయితే, చూడండి సత్యనారాయణ వ్రతానికి మిథున వస్తుంది, మీరు బయలుదేరండి అని చెప్పి ఇక ప్రమోదిని అయితే త్రిపురని అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత శారద, రే ఏమైందిరా, నీ దగ్గరకు వచ్చిన మిథున ఇంటికి రాకపోవడం ఏంటి, అసలు తను తను ఎక్కడికి వెళ్ళుంటుంది చెప్పరా అని చెప్పి ఇక శారద ప్రమోదిని ఇద్దరు కూడా దేవాని నిలదీస్తుంటారు. దేవాకి కూడా కాస్త కంగారు వస్తుంది. ఎందుకంటే తను భాను విషయంలో నువ్వన్న మాటలకి తనేతన్నా అఘాయిత్యం చేసుకుంటే అన్న మాటని గుర్తు చేసుకుని నిజంగానే నేను అన్న మాటలకి కొంప తీసి ఈ మోడ్రన్ సావిత్రి ఏమీ అఘాయిత్యం చేసుకోలేదు కదా అని భయపడుతూ దేవ బండి తీసి మిథున కోసం ఇక ఇళ్ళ మొత్తం ఊరంతా వెతుకుతుంటాడు. ఇంకా తిరిగి తిరిగి ఒక గుడి దగ్గర నిలబడుతుంటే గుడిలో నుంచి మిథున బయటికి వస్తూ ఉంటుంది. ఇక మిథునని చూసిన దేవ, ఏయ్ రాక్షసి, నీకోసం ఊరంతా వెతుకుతున్నాను, అయినా గ్యారేజ్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్లకుండా ఇలా గుడికొచ్చి గుళ్ళో ఏం చేస్తున్నావు? నీకోసం ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీకు ఏమైందా అని నేను చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పి ఇంకా దేవ అయితే మిథున మీద అరుస్తూ ఉంటాడు. ఇక మిథున నవ్వుతూ దేవ వైపు చూస్తుంది. ఏయ్, నీకేమన్నా పిచ్చా? నీకోసం నేను ఇంత కంగారు పడుతుంటే నువ్వు నవ్వుతున్నావేంటి అని అంటుంటే ఇంకా దేవ, ఇన్ని రోజులు నిజంగానే నా మీద నీకు ఎట్లాంటి ప్రేమ లేదనుకున్నాను, కానీ నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి దగ్గరగా వెళ్ళి తన నుదుటి మీద దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చిన కుంకుమ బొట్టుని పెట్టి అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో దేవాలో మొదలైన ప్రేమని ఇక మిథున బయటకెలా తీసుకొస్తుంది, అలాగే దేవ గతమేంటో మిథున ఎలా తెలుసుకోగలుగుతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.